హలో అందరికీ, ఇవాళ మన స్పెషల్ ఏంటో చూసేద్దామా? ఎండు రొయ్యల టొమాటో కర్రీ. రండి ఒకసారి ట్రై చేద్దాం. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. టొమాటో ఎండు రొయ్యలు అబ్బా భలే టేస్ట్ ఉంటుందండి అసలు. ఒకసారి మీరు కూడా ఇట్లనే ట్రై చేయండి. ఎట్లొచ్చిందో మళ్ళీ కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇగో ఇట్లా మంచిగా పొగల దాకా మసలు పెట్టుకుని దాన్ని మంచిగా ఇట్లా చేసుకొని అవన్నీ పొట్టు తిట్టి గింత అయినాయి. ఎండు రొయ్యలు పచ్చి రొయ్యలు అంతే అవుతాయి. ఎంత కష్టపడి తీస్తామో కొంచెమే అవుతుంది అది. గట్లా స్టవ్ వెలిగించుకొని మంచిగా ఉడుకు నీళ్ళు పెట్టుకోవాలి. ఉడుకు నీళ్ళు ఎందుకు అంటే ఎండు రొయ్యలు అందులో వేస్తే పచ్చి గలీజ్ వాసన అంటే నీసు వాసన రాకుండా ఉంటుంది. అట్లా అందులో అవి పోసుకోవాలి. ఇందాక మనం తీసి పెట్టినాం కదా, అవి పోసుకోవాలి. పోసుకున్న అట్లా పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుంటే దాని పని అది చేస్తుంది, మన పని మనం చేద్దాం. దా ఉల్లిగడ్డలు కోసి, మిర్చీలు కోసి, టమాటాలు కోసి, అవి రోజు పెద్ద డ్యూటీ కదండి ఇది వంట రూమ్లో ఆడవాళ్ళందరికీ. మళ్ళా తీరా ఏం చేస్తారు మీరు ఇంట్లో కూర్చొని అని అంటారు అందరు కలిసి. గమ్మత్తుంటారు మొగోళ్ళు. వీళ్ళతోటి ఒక్కరోజు వంట చేపిస్తేనే తిమ్మిరి అణుగుతుంది వీళ్ళకు. ఇట్లా చేపియాలి అసలు వీళ్ళతోటి నిజంగా. ఎంత మంచిగా చేసినా కూడా ఇగో గింతలో కారం తక్కువైంది, గింతలో ఉప్పు తక్కువైంది అనుకుంటా కామెంట్ చేస్తారు. దారి కూర వండుకుందాం. ఇగో మంచిగా కడాయి పెట్టుకొని నూనె పోసుకోవాలి. కొంచెం నూనె ఎక్కువ ఉంటేనే ఇందులో వాసన అనేది రాదండి. కాబట్టి కొంచెం పోసుకొని ఘాటు మంచిగా ఉండాలని లవంగాలు లవంగాలు ఇట్లా వేసుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇవన్నీ ఒకటేసారి వేసుకోవాలి. వేసుకొని అవి కర్రెగా అయ్యేదాకా చూడాలి ఇక మనం. కర్రెగా అంటే అదే బ్రౌన్ కలర్, బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఏంపితే కూర మస్తు టేస్ట్ అవుతుందిలే. గట్లా తిప్పుతూనే ఉండాలి ఇక సంది తిప్పుర్రి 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 అనుకుంటా తిప్పాలి అవి కర్ర అయ్యేదాకా. తిప్పిన తర్వాత పొయ్యి మీద కాగుతూనే ఉంటాయి. ఆలోపు మనం టమాటాలు కోసుకోవాలి. కోసుకొని ఇక నేను అన్నీ ఒకటేసారి కోసి పెట్టుకోబుద్ది కాదు, గప్పటిదప్పుడే కోసేస్తా. అట్లయితేనే జల్దీ అయినట్టు అనిపిస్తుంది కూర. ఇక అన్నీ ఒకసారి కోసి వాటిని తిప్పి ఆడబెట్టి అన్నీ అది పెద్ద పంచాయతీ. అందుకని అట్లా డైరెక్ట్ కోసి అందులోనే ఎత్తా. ఇవి ఇంకా కర్రీ అవుతలేవు, జర స్టవ్ ఎక్కువ పెట్టుకొని చేసుకుందాము. స్టవ్ ఎక్కువ పెట్టుకొని అవి కర్రీ అయ్యేదాకా ఇక కొంచెం కొంచెం అట్లా కలర్ రాగానే కరివేపాకులు యాడ్ చేసుకోర్రి. చేసుకొని దాని తర్వాతకి ఒక ఐదు నిమిషాలకు కలిపి మంచిగా అయిందా అది జర్ర కర్రె కాగానే దాన్ని ఏమంటారు, మొత్తం అంత పసుపును వేసి మంచిగా గోలియాలి. గీ పసుపు మంచిగా గోలపోతే కామర్లు అవుతాయండి. వాటికి ఏ కూరలన్నా పసుపు మంచిగా గోలాలి. గోలిన తర్వాతకి అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇది కదా అసలైన అల్లం వేస్తే ఎక్కడ లేని వాసన అంతా అప్పుడే కూర అయిపోయినట్టే వాసన వస్తుంది. ఇక అట్లా మంచిగా కలుపుకోవాలి. నూనె జర్ర పైకి తేలేదాకా ఉంచుకోవాలి. అట్లయితే పచ్చి వాసన పోయినట్టు. ఆ వాసన పోగానే కథం మనం పోసుకు అవి ఉడకబెట్టుకున్నవి ఉన్నాయి కదా నీళ్ళలో పోసినాయి ఎండు రొయ్యలు, వాటిని అందులో వేసుకుంటే మంచిగా వాటికి మంచిగా టేస్ట్ పడుతుంది. ఒక చిత్తం ఇక అట్లా వేసుకున్న ఒక రెండు నిమిషాలకు మంచిగా కోసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. అట్లా వేసుకొని ఆడికి ఇడికి ఆడికి ఇడికి ఇడికి ఆడికి తిప్పుతూ ఉండాలి కూరగాయలు. కథం తిప్పి తిప్పుతూనే ఉండాలి. చేతులు నత్తే తిప్పి తిప్పి మొత్తం అంతా ఉప్పు వేసుకోర్రి. ఉప్పు వేసుకుంటే టమాటాలు జల్దీ మగ్గుతాయి, టేస్ట్ కూడా టమాటాలకు ఉప్పు పడుతుంది కాబట్టి మంచిగా అవుతుంది టేస్ట్. అది అయిపోయిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అట్లా మంచిగా తిప్పి మంచిగా మూత పెట్టుకోర్రి. మూత పెట్టుకున్న తర్వాతకు ఐదు నిమిషాలకు తీసి మళ్ళీ ఒకసారి ఆడికి ఈడికి ఊపాలి. ఊపితే ఏంటంటే అడుగు అంటినా లేకపోతే మంచి మంచిగా గోలుతాయి, పైన కిందకి కిందికి పైకి వచ్చి మంచిగా గోలుతాయి. అది కూడా ఒడిచిపోయిన తర్వాతకి ఒక్క పది నిమిషాలకి ఇక తీసి చూస్తే జర్ర మెత్తబడ్డాయి టమాటాలు. ఇక మెత్తబడుడు ఏమోలే కానీ ఇక మీకు ఎంత కారం కావాలో అంత వేసుకోర్రి. గట్టిగా తినేటోళ్ళు అయితే గట్టిగా వేసుకోర్రి, కొంచెం తినేటోళ్ళు అయితే కొంచెం వేసుకోర్రి. వేసుకొని మంచిగా ఆడికిడికి తిప్పుడే పని మనది, తిప్పుడు తిప్పుడు తిప్పుడు. తిప్పిన తర్వాతకి ఒక్క ఒక్క ఐదు నిమిషాలు మంచిగా కూరకు ఆ కారం పట్టేటట్టు చూసుకొని తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇక ఇట్లా చిక్కగా తినేటోళ్ళు ఉంటారు కూర, కొంతమంది ఏమో కొంచెం జర్రని నీళ్ళు పోసుకునేటోళ్ళు ఉంటారు, సూప్ సూప్ కావాలనేటోళ్ళు మా ఆయన లెక్క అట్లా. ఇక సూప్ లేకపోతే మింగుడు పోదు అట్లా. దానికోసం ఒక కొన్ని నీళ్ళు పోసుకొని ఓ ఐదు నిమిషాల తర్వాతకి కొత్తిమీర అట్లా పైన వేసుకొని మంచిగా కూర మొత్తం మంచిగా ఉడికేటట్టు మంచిగా మాగేటట్టు చూసుకోవాలి. మళ్ళీ తీసి ఒకసారి కలిపితే ఆడికి ఈడికి ఆహా కమ్మ వాసన వస్తుంది కూర. గిట్లా ఈ కూర అన్నంలో కలుపుకొని తింటుంటే సామి రంగా అయిపోయా నా కూర రెడీ. రండి రండి.
Please do like, share and subscribe. Thank you for supporting me. Bye bye.